నమస్తే, నా పేరు RAJASEKHAR REDDY. ఇటీవల TSPSC ప్రకటించినటువంటి గ్రూప్ 2 ఫలితాల్లో నాకు రాష్ట్ర స్థాయిలో 135వ ర్యాంక్ వచ్చి ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ కావడం జరిగింది. నా ద్వారా బయట ఉండి నాలాగే గ్రూప్స్ ప్రిపేర్ అవ్వాలనుకునేటువంటి నిరుద్యోగులకు కానీ యువతకు కానీ వే ఆఫ్ ప్రిపరేషన్ ఎలా ఉండాలి, మనం చదివేటప్పుడు ఎలా స్టార్ట్ చేయాలి అనేది ఒక చిన్న సందేశం ద్వారా చెప్తే వాళ్ళకు కూడా యూజ్ ఉంటుందనే ఉద్దేశంతో మన BHISHMA ACADEMY invite చేస్తే రావడం జరిగింది. అయితే బేసిక్గా మనకి గ్రూప్స్ అనగానే కొంత భయం, ఎందుకంటే అందులో ఎకానమీ ఉంటుంది, సోషియాలజీ ఉంటుంది అనేటువంటి ఒక భయాందోళనలో ఉంటాం. యాక్చువల్గా ఇప్పుడు ఈ గ్రూప్ 2 అనే దాంట్లో 4 పేపర్లు ఉంటాయి మనకి. అది paper 1, 3, 4, paper 1, paper 2, paper 3, paper 4, 4 పేపర్లు ఉంటాయి అన్నమాట. అయితే మనం చదివేటప్పుడు ఎట్లా చదవాలంటే ఫస్ట్ చదవడానికంటే ముందు సిలబస్ ఏముందనేది చూసుకోవడం ఇంపార్టెంట్. ఒక ముస్లింకి ఖురాన్ ఎలాగో, ఒక హిందూకి భగవద్గీత ఎలాగో, ఒక క్రిస్టియన్కి బైబిల్ ఎలాగో, ఒక ఆస్పిరెంట్కి సిలబస్ కాపీ అనేటువంటిది అంతకంటే పవిత్రమైనది. ఎందుకంటే అది ఆ మతాలకే ఒక పవిత్రమైన గ్రంథం. కానీ సిలబస్ కాపీ అన్ని మతాలకి వాళ్ళ యొక్క ఎదుగుదలకి ఒక పవిత్ర గ్రంథం. కాబట్టి సిలబస్ కాపీ అనేది ఫస్ట్ 4 పేపర్లలో ఏ పేపర్లో ఏం సిలబస్ ఉంది అనే దాని మీద మనకు ఒక గ్రిప్ రావాలి. వచ్చిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ పేపర్ ఉంటుంది. ఫస్ట్ పేపర్లో ఎన్ని టాపిక్స్ ఉంటాయి, సెకండ్ పేపర్లో ఎన్ని ఉంటాయి, థర్డ్ పేపర్లో ఎన్ని ఉంటాయి, ఫోర్త్ పేపర్లో ఎన్ని ఉంటాయి. ఇది తెలుసుకున్న తర్వాత ఈ 4 పేపర్లలో కామన్గా సిలబస్ ఏమున్నది అనేది ఒక point, common syllabus. For example మనకి ఫస్ట్ పేపర్ తీసుకుందాం అనుకోండి, జిఎస్ పేపర్. జిఎస్ పేపర్లో తెలంగాణ కల్చర్ యాడ్ అవుతుంది. అదేవిధంగా మనకి ఈ 2, 3, 4లో ఏమైనా మిక్స్ ఉందా అనేది చూసుకోవాలి. కామన్గా వచ్చేటువంటి దాన్ని మనం చదివితే ఎక్స్ట్రా టైం మనం స్పెండ్ చేయకుండా ఒకేసారి టైం సేవ్ చేసుకోవడం జరుగుతుంది, క్లారిటీ ఉంటుంది. మళ్ళీ మీరు రెండోసారి ఇందులో ఉన్నటువంటి తెలంగాణ కల్చర్ని మనకి ఫోర్త్ పేపర్లో ఫస్ట్ పార్ట్లో భాగంగా ఫస్ట్ టాపిక్లో తెలంగాణ కళలు, హస్తకళలు, తర్వాత పండగలు, జాతరలు అనేది ఒక కల్చర్ ఉంటుంది. ఇది ఇక్కడ చదివితే కవర్ అయిపోద్ది. కాబట్టి చదివేటప్పుడే మనం common syllabus. For example second paper, second పేపర్లో మనకి సోషియాలజీ ఉంటుంది. ఈ సోషియాలజీలో ఉన్న ఒక టాపిక్ మళ్ళీ ఫస్ట్ పేపర్లో కొంత కవర్ అవుతుంది. అదేవిధంగా తెలంగాణ ఎకానమీ ఉంటుంది. ఏది ఎకానమీలో తెలంగాణ ఎకానమీ ఉంటుంది. తెలంగాణ ఎకానమీ కొంత ఈ ఫోర్త్ పేపర్లో భాగంగా నిజాం నాటి సంస్కరణలు అందులో ఉన్నటువంటి ఫస్ట్ పార్ట్లో కవర్ అవుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఫస్ట్ పేపర్లో కూడా ఇండైరెక్ట్గా ఏమన్నా క్వశ్చన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం చదివేటప్పుడు సిలబస్ తర్వాత ఈ 4 పేపర్స్లో కామన్గా ఉన్నది ఏంటంటే ఫైండ్ అవుట్ చేయాలి. అదేవిధంగా వీటితో పాటుగా మనం డైలీ ఒక news paper, for example English మీడియంలో అయితే హిందూ పేపరు, అట్లా తెలుగు మీడియంలో అయితే ఈనాడు, సాక్షి, మీకు ఇష్టమైన పేపర్ని ప్రతిరోజు చదువుతూ దాంట్లో వచ్చేటువంటి సబ్జెక్ట్కి లింకప్ అయ్యేటువంటి కాంటెంపరీ ఇష్యూస్ని కూడా మనం నోట్అవుట్ చేసుకుంటూ ఈ పేపర్ని అలా ఫాలో అవుతూ మనం చదువుకోవాల్సి ఉంటుంది ఒకటి. ఇంకోటి ఏంటంటే మనం చదివేటప్పుడు ఏం బుక్స్ చదవాలనేది ఒక పెద్ద సమస్య. నాకు కూడా నార్మల్గా మా ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఎవరన్నా పరిచయాల ద్వారా ఏం బుక్ చదవాలన్నా అని అడుగుతున్నప్పుడు ఈ వీడియో ద్వారా చెప్పేది ఏంటంటే, మీరు ఏ బుక్ అయినా చదవండి. అంటే ఏ బుక్ అయినా అంటే మార్కెట్లో కొంత మేరకు పర్వాలేదు అని కొంత పేరున్నటువంటి వాళ్ళ పబ్లికేషన్స్ ఏదైనా తీసుకోండి. కానీ నేను చెప్పినాను లేదా సమ్ ఎక్స్ చెప్పినాను వై చెప్పినాను మీరు చదివే బుక్ని ఆపేసి మళ్ళీ కొత్త బుక్ని స్టార్ట్ చేయదు ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే మీరు ఒక 1 ఇయర్ నుంచో 2 ఇయర్స్ నుంచో చదువుతూ ఉంటారు. చదువుతూ ఉన్నప్పుడు మీకు ఆ బుక్ సింక్ అవుతూ ఉంటుంది, మనకి అలవాటు అవుతూ ఉంటుంది. నేను ఇప్పుడు వచ్చేసి నేను ఇంకేదో బుక్ చెప్పిన ఆ బుక్ మీరు తీసుకున్నారనుకోండి, మీకు కొత్తగా ఉంటుంది, అంత కన్ఫ్యూజన్ ఏర్పడుతుంది. కాబట్టి ఏ బుక్ అయినా చదవండి పర్లేదు. బట్ కొంతమంది ఎక్స్పర్ట్స్ ఇట్లా గ్రూప్ 1 గ్రూప్ 2 సక్సెస్ అయినటువంటి వాళ్ళని స్టార్టింగ్లో ఉన్న వాళ్ళు అయితే ఫస్టే ఆ బుక్ తెలుసుకొని అదే చదవండి. ఆల్రెడీ ఇప్పుడు ఒకవేళ మీరు ఏదైనా బుక్ స్టార్ట్ చేసి ఉంటే హిస్టరీకి ఓ బుక్, పాలిటీ కానీ ఎకానమీ కానీ what ever it may be, మీరు సెలెక్షన్ చేసుకున్నటువంటి బుక్ని దాన్నే పదే పదే చదువుతూ ప్రాక్టీస్ చేయండి. ఒకవేళ మీకు ఏమైనా అందులో ఫాల్ట్ ఉంది లేదా ఉన్నప్పుడు ఆ చిన్నదాన్ని మాత్రం ఎడిట్ చేసుకొని వేరే బుక్ని ద్వారా దాంట్లో యాడ్ చేసుకోవడము అట్లా చేయండి తప్ప కంప్లీట్గా బుక్ మార్చడం అనేది అది ఒక బ్లండర్ మిస్టేక్, చాలామంది చేసే తప్పదే. ఏ బుక్ అయినా చదవండి. ఎక్స్పర్ట్స్ ఎవరన్నా ఈ మధ్య గ్రూప్స్లో సక్సెస్ అయినటువంటి వాళ్ళు ఇచ్చినట్టు సలహాలు ఏ బుక్ అయినా పర్లేదు. ఎందుకంటే వాళ్ళు సక్సెస్ అయ్యారంటే వాళ్ళు చదివిన బుక్ స్టాండర్డ్ అంత కొంత చిన్న చిన్న మిస్టేక్స్ కామన్, స్టాండర్డ్ అన్నట్టే. కాబట్టి మీరు ఏ బుక్ అయినా కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు వాళ్ళని అడిగి మీకున్నటువంటి డౌట్స్ క్లియర్ చేసుకుని చదవండి. ఆల్రెడీ చదివే వాళ్ళు అదే బుక్ని చదవండి, ఎక్కువసార్లు చదవండి, ఎట్టి పరిస్థితుల్లో బుక్ మార్చొద్దు. అదేవిధంగా ఈ షెడ్యూల్ ఏంటి, టైమింగ్స్ ఏంటి అని అంటారు. అంటే బేస్డ్ ఆన్ ఇండివిజువాలిటీ, ఒక్కొక్కరికి టైమింగ్ సెట్ అవుద్ది. ఏది ఇప్పుడు అన్ఎంప్లాయ్స్ ఉంటారు ఎగ్జాంపుల్, వాళ్ళకి ఏంది ఎలాంటి ఉద్యోగం ఉండదు, వాళ్ళకి అదే చదువు కాబట్టి వాళ్ళకి ఖాళీ ఉంటుంది. కాబట్టి నేను మార్నింగ్ 6కి లేస్తాను, 7 వరకు పాలిటీ చూస్తా, 7 to 8 మనకి బ్రేక్ఫాస్ట్, ఆ తర్వాత ఆఫ్టర్నూన్ ఇది చదువుతా అది చదువుతా అని షెడ్యూల్ ఉంటుంది. అది మీ ఇండివిజువాలిటీ. మీకు అట్లా టైం ఉంటే అట్లా చేసుకోండి. మొన్నటి వరకు నేను కానిస్టేబుల్గా చేసా, ఎంప్లాయీస్ ఉంటారు కొంతమంది, అలాంటి వాళ్ళకి ఇలాంటి టైమింగ్స్ ఏమి సెట్ కావు. కాబట్టి మీరు ఉన్నటువంటి మైండ్ సెట్కి ఆ టైంలో మీకు ఏ సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ ఉంటే ఆ సబ్జెక్ట్ని చదవడం బెటర్. బిఫోర్ ఎగ్జామ్స్కి కొంత ఒక 2 నెలలు 3 నెలల ముందు కంప్లీట్గా ఈ వదిలేసి అప్పుడు మీరు కొంత దాన్ని ఒక షెడ్యూల్ ఏర్పాటు చేసుకోవడం బెటర్. కాబట్టి ఇప్పుడు మనం చదివే విధానం ఎలా ఉండాలంటే, ఈ న్యూస్ పేపర్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ పాలిటీ తీసుకున్నాం అనుకోండి, పాలిటీలో మనకి న్యూస్ పేపర్ ఓపెన్ చేయగానే అది ఏ పేపర్ అయినా సరే రాజకీయం సంబంధించినటువంటి న్యూస్ ఖచ్చితంగా వస్తుంది. అందరం ఏం చూస్తామంటే ఆయన ఈయన ఇది తిట్టిండు, ఈయన ఆయన అది తిట్టిండు అనేది కాదు. ఆ లోపల మ్యాటర్లో ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక ఎమ్మెల్యే లేదా ఒక శాసన మండలి సభ్యుడైనా సరే, శాసనసభ సభ్యుడైనా సరే ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి పోయిండు అనే వచ్చిన దగ్గర అసలు అది ఎక్కడి నుంచి వచ్చింది, దాని యొక్క రూట్ ఏంటి, పాలిటీలో ఎక్కడుంది అనే దాని ద్వారా మీరు న్యూస్ పేపర్ చదువుతున్నప్పుడు మీరు చదివినటువంటి బుక్ ఉంటుంది కదా, అది ఒకసారి రివిజన్ అయినట్టు ఉంటుంది. మళ్ళీ న్యూస్ పేపర్ చదివితే ఆ సెక్షన్ ఏంటి, ఆ చట్టం ఏంటి, ఏ చట్టం ప్రకారం అతను అతిక్రమించి దాన్ని ఆ స్పీకర్కున్న అధికారాలు ఏంటి ఆయన మీద, ప్రీవియస్లో ఎప్పుడెప్పుడు ఎవరికి ఏమన్నా కోర్టుకు పోయి వాళ్ళ ద్వారా తొలగించబడ్డారా, ఇంకేమన్నా అయిందా అనేది ఒక కంటెంట్ అనేది మనకి న్యూస్ పేపర్ ద్వారా డెవలప్ అవుతుంటుంది. కాబట్టి అంటే నేను ఎగ్జాంపుల్ పాలిటీ చెప్పాను, మీరు అదేవిధంగా మీరు అనుకోవచ్చు ఏముంటుంది అప్డేట్ న్యూస్ పేపర్లోని, ఈవెన్ ఇండియన్ హిస్టరీ కూడా అప్డేట్ ఉంటుంది. ఎలా ఉంటుందంటే యునెస్కో అనేటువంటిది సైట్స్ ఉంటాయి, యునెస్కో హెరిటేజ్ సైట్స్ గుర్తించబడింది. ఇటీవల అంటే ఒక 1.5 మేము ప్రిపేర్ అయ్యే టైంలో 2 years క్రితం మన గుజరాత్లో కూడా ఒక సైట్ని గుర్తించబడింది. క్వశ్చన్ ఎగ్జామినర్ ఒకవేళ పేపర్ తయారు చేసేవానికి కొంచెం ఇన్నోవేటివ్గా ఆలోచించి ఈ సెకండ్ పేపర్లో ఇండియన్ హిస్టరీ ఉంటుంది కదా, ఈ ఇండియన్ హిస్టరీలోంచి మనం ఇట్లా అడుగుదామని వాడు ఆ క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తే అంటే న్యూస్ పేపర్ ఫాలో అయ్యేవాడికి తెలుస్తుంది. అంటే ఇటీవల కాలంలో ఈ క్రింది వానిలో ఏ యొక్క సింధు నాగరికత ప్రాంతాన్ని యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించబడింది అనేది ఒక క్వశ్చన్ ఇస్తే మీరు సింధు నాగరికతలో చదివిందే అది, కానీ ఇటీవల గుర్తించబడింది అఫీషియల్గా అనేది మీకు తెలియదు, కాబట్టి కన్ఫ్యూజన్ ఏర్పడింది. అంటే ఇక్కడ న్యూస్ పేపర్ అనేది పాలిటీ, హిస్టరీ, సోషియాలజీ, ఎకానమీ ఈ 4 పేపర్లో ఏదైనా సరే అప్డేట్కి అవకాశమే ఉంటుంది, ఒక్క ఫోర్త్ పేపర్ మినహాయించి. ఈవెన్ ఫోర్త్ పేపర్లో కూడా ఎక్సెప్షన్ ఉండదు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్త్ పేపర్లో మనం తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినటువంటి తెలంగాణ ఉద్యమకారులు ఎంతోమంది ఉంటారు. సడన్గా ఆ ఉద్యమకారులు ఇటీవల కాలంలో మరణించడము లేదా వాళ్ళు ఏదన్నా స్పెషలైజేషన్ రావడము, అది బాగా న్యూస్లో ఫోకస్ అయినప్పుడు, బర్నింగ్ అయినప్పుడు ఎగ్జామినర్ ఆలోచించి అదే క్వశ్చన్ని అక్కడున్న స్టాటిక్ని అడగవచ్చు. అదే ఎందుకు అడిగిండు, అది హిస్టరీ కదా, తెలంగాణ మూమెంట్ కదా అని మీరు అనుకోవచ్చు. కానీ ఆ పర్సన్ గురించి ఇప్పుడు బాగా జరుగుతున్నది కాబట్టి ఆ క్వశ్చన్ ఆయన అడుగుంటాడు. సో ఇండైరెక్ట్గా మీకు అది కూడా న్యూస్ పేపర్ ద్వారా క్వశ్చన్ రావచ్చు అని ఒక సంకేతాన్ని మనకి న్యూస్ పేపర్ చెప్తుంది అనేది ఉంటుంది. అంటే మనకి నాకు తెలిసి స్టాండర్డ్ బుక్స్ అంటే నేను ఫస్ట్ చెప్పే ఒక స్టాండర్డ్ బుక్ ఇక్కడ రాస్తున్నా చూడండి, న్యూస్ పేపర్. ఒక స్టాండర్డ్ బుక్ ఏంటంటే న్యూస్ పేపర్. ఒక హిస్టరీ బుక్లో హిస్టరీ ఉంటుంది, ఒక పాలిటీ బుక్లో ఒక పాలిటీ ఉంటుంది, ఒక ఎకానమీ బుక్లో ఒక ఎకానమీ ఉంటుంది. కానీ ఒక న్యూస్ పేపర్లోనే అంతా ఉంటుంది. అది మీకు ఎప్పుడు తెలుస్తుంది అంటే ఈ బుక్స్ అన్నీ మీరు చదివినప్పుడు, మీకు సిలబస్ మీద ఒక అవగాహన ఉన్నప్పుడు, మీరు న్యూస్ పేపర్ చూస్తుంటే నా గ్రూప్ 2 సిలబస్లో సెకండ్ పేపర్లో ఒక పాలిటీ అనేది ఉన్నది, దాంట్లో భాగంగా పార్టీ ఫిరాయింపులు అనే ఒక చట్టం ఉన్నది. కాబట్టి న్యూస్ పేపర్లో అది వచ్చినప్పుడు దాని మీద ఇంట్రెస్ట్ పెట్టి చదువుతారు. అంటే ఒక సిలబస్ మీద ఒక ఐడియా, మీరు చదివేటువంటిది క్లుప్తంగా చదివినప్పుడు, తర్వాత న్యూస్ పేపర్ చదువుతున్నప్పుడు మాత్రమే మీకు ఇది ఒక ఐడియా వస్తుంది. So news paper is powerful weapon, powerful weapon news paper. ఈ బుక్స్ అన్నీ అందులో మిక్స్ అవుతాయి, బట్ మీకు అది అర్థం కాదు. ఎవరైతే దాన్ని ఇన్డెప్త్గా చదవగలుగుతారో ఆర్టికల్స్ రూపంలో న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్స్ కానీ స్టోరీస్ కానీ చదివినప్పుడు మనకి ఇందులో ఉన్నటువంటి ప్రతిదీ డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో మనకి న్యూస్ పేపర్లో టచ్ అవుతూ ఉంటుంది. కాబట్టి మనం న్యూస్ పేపర్ రీడింగ్ అనేది ఇంపార్టెంట్. చదువుతూ మంత్లీ మ్యాగజైన్ ఏదైనా సరే మార్కెట్లో ఉన్నది ఒకటి ఏదైనా మంచిది తీసుకొని దాన్ని ఫాలో అవుతే మీకు కరెంట్ అఫైర్స్తో పాటుగా ఈ 4 పేపర్లో ఉన్నటువంటి జిఎస్ టాపిక్స్ కూడా ఇక్కడ ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో మీకు కవర్ అయ్యేటువంటి అవకాశం 100% ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సో మన ప్రిపరేషన్ విధానం అనేది ఈ విధంగా ఉండాలి.
ప్రిపరేషన్ షెడ్యూల్ అనేది మన ఇండివిజువాలిటీ, ఎంప్లాయీస్ అయితే ఒక విధంగా, అన్ఎంప్లాయీస్ అయితే ఒక విధంగా ఉంటుంది. సిలబస్ కాపీ మస్ట్, దాంట్లో ఉన్నటువంటి ప్రతి అక్షరము, ప్రతి లైను, ప్రతి సెంటెన్సు నీ మైండ్లో ఉండాలి. నిద్ర లేపి ఇట్లా పడుకున్నప్పుడు లేపి సెకండ్ పేపర్లో సెకండ్ పార్ట్ ఏంట్రా అంటే, లేదా థర్డ్ పేపర్ ఏంట్రా అంటే ఎకానమీ అని, ఎకానమీలో ఎన్ని చాప్టర్లు ఉంటాయంటే ఒక్కొక్క యూనిట్కి 5 ఉంటాయి, మొత్తం 3 యూనిట్లు కలిపి 15 ఉంటాయని, ఫోర్త్ పేపర్లో ఏముంటుంది అనేది ఒక నేను చెప్పిన కదా ఇందాకలా, అన్ని మతాలకి మత గ్రంథాలు ఎలాగో ఆ అన్ని మతాలకి ఉన్నటువంటి ఒకే గ్రంథం చదువుకునే ఆస్పిరెంట్స్కి ఈ సిలబస్ కాపీ. సో ఎవరైతే ఫస్ట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేటప్పుడు అన్న ఏం చదవాలా, ఏం బుక్ చదవాలా, లేకపోతే ఎక్కడ కోచింగ్ తీసుకోవాలా, లేకపోతే ఏ సార్ బుక్ మంచిది అనే దానికంటే కూడా సిలబస్ మీకు TSPSC వెబ్సైట్లోకి పోతే అఫీషియల్గా గవర్నమెంట్ దాంట్లో ఒక సిలబస్ కాపీ ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకుంటే అది ఫస్ట్ సిలబస్ మీద ఒక ఐడియా రావాలి. ఆ తర్వాత సిలబస్ తెలుసుకున్న తర్వాత అప్పుడు కన్సల్ట్ అయ్యి ఎట్లా చదవాలి, ఏం చదవాలి. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైతే కొత్తగా తెలుసుకుని బుక్స్ తీసుకోండి, ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళు అవే బుక్స్కి రిపీటెడ్ టైమ్స్ చదవడం బెటర్. సో ఈ విధంగా మనం ప్రిపరేషన్ చేసేటప్పుడు మనకి ఎవరు కూడా అంటే పర్సనల్గా నేనైతే గంటలు గంటలు కూర్చొని అయితే చదవలేము. మనకి ఒక గంట సేపు అర్ధ గంట సేపు చదివిన తర్వాత కొంత మళ్ళీ స్ట్రెస్ వస్తుంది. ఆ ఫ్రీ టైంలో ఏం చేయాలంటే మనం ఎట్లాగో మొబైల్ అనేది ఖచ్చితంగా మన చేతి పక్కనే ఉంటుంది, అది మనల్ని కిల్ చేస్తుంటుంది మన టైంని. ఆ సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఆ ఇన్స్టాగ్రామ్ కానీ తర్వాత ఫేస్బుక్ కానీ ఇమీడియట్గా వాటిని తీసేయడం బెటర్ ప్రిపరేషన్ టైంలో ఉన్నప్పుడు. అయితే ఈ గ్యాప్లో ఈ 1 అవర్ 2 అవర్స్ చదివిన తర్వాత మనకి రెస్ట్ ఆఫ్ the time ఏం చేయాలంటే మనం ఛాయ్ తాగడానికో లేదా ఇంట్లో ఖాళీ ఉన్నప్పుడు మొబైల్ తీసుకోవాలి. మేము మొబైల్ వాడట్లేదు అంటే అది అబద్ధం చెప్పినట్టే, వాడు ఈ రోజుల్లో మొబైల్ వాడట్లేదు అంటే అబద్ధం చెప్పినట్టే. సో ఆ గ్యాప్లో ఏం చేయాలంటే మనం యూట్యూబ్లో కానీ లేదా మనకి PIB అనే న్యూస్, PIB ఉంటుంది, పబ్లిక్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అని సెంట్రల్ గవర్నమెంట్ అఫీషియల్గా దాంట్లో డైలీ జరిగేటువంటి ప్రతి ఎవ్రీ డిపార్ట్మెంట్స్, హోమ్ కానీ ఫైనాన్స్ కానీ ఏదైనా సరే వాళ్ళ అప్డేట్స్ కానీ అక్కడ వస్తుంటుంది. అవి వాటిని మనం ఫాలో అవ్వాలి. దాంట్లో ఇంపార్టెంట్ మనకి డేటా దొరుకుతూ ఉంటుంది. అట్లా PIB news క్రోమ్లో ఫాలో అవ్వడం, డౌన్లోడ్ చేసుకుని అవి PDF చూడడం. యూట్యూబ్లో అయితే కొన్ని కొన్ని వీడియోస్ ఫ్రీ వీడియోస్ ఉంటాయి మనకి, పెయిడ్ కాకుండా ఫ్రీ వీడియోస్. ఒక తెలంగాణ కల్చర్ గురించి ఒకసారి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తుంటాడు, లేకపోతే తెలంగాణ ఎకానమీ గురించి ఇంకొకసారి చెప్తాడు, తెలంగాణ హిస్టరీ గురించి ఇంకోసారి చెప్తాడు. మీరు ఖాళీగా ఉన్నప్పుడు వాటిని వింటూ ఉంటే మీరు అది ఫోన్ వాడినట్టు ఉంటుంది, మీకు మైండ్ రిలాక్స్ ఉంటుంది. ఆ టైంలో కూడా మీరు చదువుతున్నట్టే ఉంటుంది ఇండైరెక్ట్గా మీకు తెలియకుండా. కాబట్టి ప్రిపరేషన్ చేసేటప్పుడు మనము లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు మనం చేసే ప్రతి పనిలో కూడా చదువును వెతుక్కుంటే ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అన్నం తింటున్నాం, అన్నం తినేటప్పుడు రైస్, వరి యొక్క శాస్త్రీయనామం ఏంది? ఒరైజా సటైవా. ఆ తర్వాత బెరిబెరి అనే వ్యాధి ఎందుకు వస్తుంది, అది ఏ విటమిన్ వల్ల వస్తుంది అంటే ఇదంతా తర్వాత ఆలోచించేటువంటి విధానం మనకి నరనరాన మనం సక్సెస్ కావాలనేటువంటి ఒక తాపత్రయం, ఒక ఫైరు, ఒక స్పార్క్ ఉన్నప్పుడు నువ్వు నడిచే నడకలో, తినే తిండిలో, ఉండే ఇంటిలో, పట్టుకునే ఫోన్లో, ప్రతి దాంట్లో కూడా నువ్వు సక్సెస్ కావడం కోసం ఈ సిలబస్ కాపీ, ఈ చదివే విధానము, ఇదే గుర్తొస్తుంటుంది. సో నువ్వు ఇండైరెక్ట్గా 24 అవర్స్ చదువు గురించి చదువుతున్నట్టే ఇండైరెక్ట్గా ప్రతి దాంట్లో మనం చదివిన రివిజన్ టాపిక్, ఏదైనా న్యూస్ పేపర్ పట్టుకుంటే ఓహో ఇది మా సిలబస్లో ఉంది, ఇది నేను చదివిన. తినేటప్పుడు ఇందాక నేను చెప్పినట్టు డ్రింకింగ్ వాటర్ తాగుతుంటే కూడా ఏదైనా సరే మనం ఇండైరెక్ట్గా దాంట్లో మనం ఒక మన సిలబస్ని దాన్ని మనం అన్వయించుకున్నప్పుడు నువ్వు చేసే ప్రతి మూమెంట్ కూడా అది నీ యొక్క కెరీర్ డెవలప్మెంట్ కోసం నువ్వు ప్రిపేర్ అయ్యేటువంటి, అది గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, దానికోసం నువ్వు చేసేటువంటి ఒక ప్రిపరేషన్ అయ్యిద్ది. అది నువ్వు ఏ పనైనా చెయ్యి, ఇందాక నేను చెప్పినట్టుగా ఏ పనిలోనైనా మన ప్రిపరేషన్ ఉంటుంది, కానీ దాన్ని మనం గుర్తించలేం. తినేటప్పుడు ఏం ఆలోచించకుండా తినడం వల్ల అక్కడ బెరి బెరి విటమిన్ గుర్తురాదు, మనకి ఆ తర్వాత తాగే వాటర్ దగ్గర ఏమీ గుర్తురాదు, తర్వాత నువ్వు ఏది గుర్తురాదు. సో ఇట్లా ప్రతి దాంట్లో దైనందిక కార్యక్రమాల్లో కూడా మనం చదువుకోవచ్చు అనేది ఇది ఒక కొత్త ఇన్నోవేటివ్. ఇది ఎవరైతే ప్రాక్టికల్గా చేస్తారో వాళ్ళకే తెలుస్తుంది. దీని అంటే మీకు కొంచెం దాన్ని ఓవర్గా అనిపించుండొచ్చు, బట్ అది నిజం. మీరు ట్రై చేయండి. మనం చదివిన దాన్ని చేసే ప్రతి పనిలో మనం వెతుక్కొని దాన్ని ఒకసారి మెమరైజ్ చేసుకున్నప్పుడు మనకు ఒక రివిజన్ లాగా ఒక కొత్త టాపిక్ వచ్చినట్టుగా ఉంటుంది. ఇట్లా అంటే వే ఆఫ్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ విధానం ఉంటుంది, ఒక్కొక్కరు చదివే విధానం. సో నేనైతే నేను చేసే ప్రతి పనిలో ఏదైనా చూసినా, ఏదైనా చేసినా, ఏదైనా విన్నా, లేకపోతే చదివినా, ఫోన్ చూసినా, ఏది చూసినా కానీ అంటే అది ఎప్పుడు వస్తుందంటే నేను సక్సెస్ అవ్వాలి, సమాజంలో నాకంటూ ఒక గుర్తింపు రావాలి, 10 మంది నన్ను గుర్తించాలి, నేను ఒక నలుగురికి మోటివేషన్గా ఉండాలి అనే ఒక భావన ఉన్నప్పుడు మాత్రమే మనం నిత్యం మనం చేసేటువంటి పనిలో భాగంగా మన సక్సెస్ అవ్వడం కోసం మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం అనేది నేను చెప్పదలుచుకున్నా. మీరు అది ఫాలో అయి చూడండి ఒకసారి. ఆ తర్వాత ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనము సిలబస్ తెలుసు, పేపర్లు ఎక్కడ ఏముందో అంతా తెలుసు, కానీ మనము వచ్చిన తర్వాత మనం ప్రతిదీ కూడా చదివిన దాన్ని పేపర్ మీద పెన్నుతో ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. అది పాలిటీ కావచ్చు, రీజనింగ్ కావచ్చు, అర్థమెటిక్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆ తర్వాత మనలాగానే సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరైనా ఉన్నప్పుడు వాళ్ళకి ఫోన్ చేసో లేదా రూమ్మేట్స్ అయితే రూమ్లోనో ఆ టాపిక్ని చాలా డెప్త్గా డిస్కషన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ డెప్త్ డిస్కషన్ వల్ల ఏమైందంటే ఆ టాపిక్ లేదా ఒక అది కాన్సెప్ట్ అనేది కన్వర్సేషన్ అవుద్ది. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్కి తెలిసినటువంటిది వైకి తెలియకపోవచ్చు, వైకి తెలిసింది జెడ్కి తెలియకపోవచ్చు. వీళ్ళ ముగ్గురు మధ్యలో జరిగినప్పుడు అతనిది ఇతనికి, ఇతనిది ఇతనికి తెలిసిపోద్ది. ఇంకొకటి ఏంటంటే ఆ కన్వర్సేషన్లో నువ్వు చెప్పిన దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఇంకొకటి పట్టేయచ్చు, పట్టేసి చెప్పవచ్చు, అంటే ఎడిట్ చేయొచ్చు. అంటే నీది అట్లా ప్రతిదీ కూడా మన వే ఆఫ్ ప్రిపరేషన్ కానీ, మనం ఉండేటువంటి విధానం కానీ, మన చుట్టుపక్కల కూడా మన ఫ్రెండ్స్ కూడా చదివేవాడు మన పక్కన ఉంటే ఆటోమేటిక్గా మనకు చదవాలని ఒక ఫీలింగ్, ఒక డిజైర్ కలిగిద్ది. సో ప్రిపరేషన్ విధానంలో ఇవి కొన్ని టెక్నిక్స్. ఇంకా మీకు ఏమన్నా కావాలంటే తొందరలో నేను ఇంక ఇలాంటివి చెప్పడానికి.